నమస్తే దోస్తులు, గల్ఫ్లో నెల జీతం రాగానే అది చేల పట్టుకున్నప్పుడు ఆ ఫీలింగే వేరుంటుంది. నాకు ఇయ్యాలనే జీతం వచ్చింది. ఇప్పుడే ఏటీఎం పోయి తీసుకొచ్చి బ్యాంక్ దగ్గరికి వచ్చిన. నా దగ్గర అర్ధ గంట కూడా పైసలు లేవు. ఇప్పుడు ఇంటికి పోతున్నాయి. అందులోకించే ఫుడ్కు తీసుకోవాలా. ఆల్రెడీ నెలకు సరిపోయేంత సామాను కొనుకొచ్చుకున్నా. అవి నెలకు కూడా సరిపోవు, కొన్ని మళ్ళీ కొనుకొచ్చుకోవాలా. అందులోకించి నాకు వంద రియాలు మిగిలినాయి. ఇవి ఇంకా ఇరవై ఆరు రోజులు చేసుకోవాలా. అరే అంత ఇబ్బంది పడే బదులు ఒక వంద ఎక్కువ ఉంచుకోవచ్చు కర్రా అని అనుకుంటుండ్రు. కానీ మేము ఈడ వంద ఎక్కువ ఉంచుకుంటే ఇంటికాడ వంద ఎక్కువ బాకీ అవుతుంది. ఇంటికాడ ఉన్నోళ్ళు వెయ్యరు, పరిస్థితులు బాధలు చేస్తాయి అన్నట్ల. మీరు అనుకున్నంత ఈజీగా ఇక్కడ గల్ఫ్లో జీవితం ఉండదు బై, చాలా కష్టం ఉంటుంది. అన్నీ ఏగించుకుంటూ ఉండాలా. మీరు అనుకుంటారు గల్ఫ్ పోయిండు మంచిగా సంపాదిస్తుండు జమ పెట్టుకుంటుండు గాడికేం తక్కరా అని అనుకుంటుండొచ్చు. కానీ ఇక్కడికి వచ్చి పని చేస్తే దోల తిరిగిపోతుంది, సినిగి షార్ట్ అయిపోతుంది, బాగా అవస్థ ఉంటుంది. మీరు ఒక పరి రన్లీ వచ్చి ఇక్కడ పని చేసిండ్రనుకో మీకే అనిపిస్తుంది, ఏందిరా ఈ జీవితం ఎట్లా ఉంటుండ్రా ఇన్ని సంవత్సరాలు.